సమాధానం చెప్పినట్లుగా మనకి ఈ బోధ చెప్పడం జరిగింది. అందుకుంటే ఆయన అంటాడు ఏమంటే, గురువర పరిపూర్ణంబన ఎరుకన ఇవి రెండు ఎట్టివి, ఎరుకోద్భవం ఎందు, ఎరుక జనియ సోటేది, ఎరుకను నేను ఎట్లా విడిచెదను అని ఐదు ప్రశ్నలు వేస్తాడు శిష్యుడు. అప్పుడు గురువు ఏం చెప్తాడంటే మూడు సమాధానం చెప్తాడు. మొదలు అచరము నెరిగించదా, విదితముగా లేని ఎరుక వివరించను, తొదను పైకి పైన ఎరుకను విడిపించదు అంటాడు. మూడే మూడు ప్రశ్నలు, అంటే మూడే సమాధానం చెప్తాడు. ఐదు ప్రశ్నలకి మూడే సమాధానం. అయితే ఇక్కడ పరిపూర్ణం అంటే ఏం చెప్పాడు అని మనము ఆలోచన కానీ చేస్తే దానికి అంటాడు పరిపూర్ణం అనేటటువంటిది పరమ పదమనిన బయలనిన గురుగుహ్యం అనంతమనిన గోప్యంబనిన స్థిరముగా బట్టబయలు తెలియమాయప్ప, ఈ తెలిసిన తెలివి మానప్ప అంటాడు. పరిపూర్ణం అంటే ఏమని చెప్పాడు? పరమ పదమనిన బయలనిన గురుగుహ్యం అనంతమనిన అది గోప్యమనిన స్థిరముగా నువ్వు చక్కగా తెలుసుకోనైనా అది బట్టబయలు తెలియమాయప్ప, తెలిసిన తెలివి మానప్ప, అది పరిపూర్ణమని. మళ్ళీ ఏమంటాడు పరిపూర్ణానికి? దేహాకారము కానిది, అహంభావము లేనిది, అఖిల జనులు దాసోహము సోహం బరిన మోహము చెందనిది బయలు మొదలెరుగవలిరా, ఎరిగిన ఎరుక తుదకరుగువలిరా అంటాడు. పరిపూర్ణం ఏమని చెప్పాడు? దేహాకారము కానిది, మనలాగా దేహాలు దానికి ఏమి ఉండవు, అహంభావము లేనిది. అంటే ఇందాక గురుబాబు గారు అన్నారు, నేను ఎవడన జీవుడు, నేనే నేను శివుడు, నేను జీవుడు అనదు, నేను శివుడు అనదు, దేహ అహంభావం లేనిది, అఖిల జనులు దాసోహం సోహం బన్న. ఇప్పుడు గురువు గారికి నమస్కారం పెడితే అజ్ఞాన మూలహరణం జన్మకర్మ నివారణం అని దీవిస్తారు. లాస్ట్ కొందరు ఏం చేస్తారంటే మనోవాంఛ ఫలసిద్ధులు అంటారు, కొందరు పుత్ర పౌత్రాభివృద్ధి అంటారు, ఎన్నో దేవుళ్ళు వేస్తారు. కానీ అఖిల జనులు దాసోహం సోహం అనినా మోహం చెందదు. నేనున్నానని కానీ నేను లేనని కానీ అదేమి అనుకోకుండా సర్వము నిండి నిబిడీకృతమై సూర్యమోపు సందు లేకుండా ఉండేటటువంటిది పరిపూర్ణమని మనకి చెప్పేటటువంటిది అది కృష్ణ కవులు చెప్పాడు. మళ్ళీ ఏమంటాడు అంటే మళ్ళీ అచల లక్షణంకి వచ్చేటట్టు ఇంత అంతని అనరానిది, వింతలు చేయనిది, ఎన్ని విధములు ఎనినా చింతలు గనినది ఈ బయలు అంటాడు. అంటే అది వింతలు చేయనటువంటిది, ఇంతంతని అనరానిది, అది కొలడానికి కొలత దొరకనటువంటిది, ఎన్ని విధములుగైనా చింతలు ఎరుగనిది ఈ బయలు, ఎంతని వినిపించు వృతక తెలుపుట వినుట పెద్ద కథగా అంటాడు. పరిపూర్ణమైనటువంటిది ఎట్లాంటిది అని ముందు ప్రశ్న వేశాడు కదా గురువరా. పరిపూర్ణం బన ఎరుకన అంటాడు. అప్పుడు ఎరుకంటే ఏమిటి అని ప్రశ్నించేటప్పుడు ఆ ఎరుక గురించి సమాధానం చెప్తాడు. ఏమి? ఎరుకొక్కటుండి నేని ఎరుకే విశ్వరూపం ఏర్పాటు దాల్చును. ఎరుకొక్కటి ఉంటే ఈ ఎరుకే విశ్వరూపం ఏర్పాటు దాల్చు. ఎట్లా? అదే ఎరుక అనేటటువంటి బ్రహ్మం ఏదైతే ఉన్నదో ఆ బ్రహ్మము నుండే అవ్యక్తము, మహత్వము, మహంధకారము, పంచతన్మాత్ర, పంచభూతములు అనేటటువంటి విధానంగా వస్తారు. ఇక్కడ మళ్ళీ ఏమంటాడు? ఆత్మ ఎందున యాక ఆకాశము, ఆకాశమందు వాయువు, వాయువునందు అగ్ని, అగ్ని ఎందు జలము, జలమునందు పృథ్వీ, పృథ్వీ నుండి వాసాదులు, వాసాదుల నుండి నన్ను అన్నము, అన్నము నుండి నరులాది సకల జంతు జగములు ఈ జగయుగంబులాయే. పరమాత్మ మాయ వలన ఆ ఎరుకొక్కటి ఉంటే దానివల్ల ఈ సృష్టి అల్లా జరిగింది. ఎరుకొక్కటి ఉండి నేని ఎరుకే విశ్వరూపం ఏర్పాటు దాల్చును. మళ్ళీ అక్కడ అంటాడు ఎరుకేమై ఉంది అంటే ఎరుకే దేహేంద్రములు, ఎరుకే వర్ణాశ్రములు, ఎరుకే శృతులు, ఎరుకే నీవును నేను, ఎరుకే సతి సోదరాదులు ఎరుగుము వచ్చా. అక్కడ ఎరుకే దేహేంద్రములు, మన దేహము మనలో ఉండేటటువంటి ఇరవై ఐదు ఇంద్రియాలు, ఎరుకే దేహేంద్రులు, ఎరుకే వర్ణాశ్రములు. వర్ణం అంటే ఇక్కడ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేటటువంటి వర్ణం. ఆశ్రములు అంటే ఇప్పుడు మనకి ఎన్నో ఆశ్రమాలు ఉన్నాయి. మన అచలాశ్రములు ఉన్నాయి, అలాగే కృష్ణాశ్రములు, అద్వైత ఆశ్రములు ఎన్నో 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 ఉన్నాయి. ఎరికే వర్ణాశ్రములు, ఎరికే శృతులను. శృతులు అంటే ఏమిటి? ఇప్పుడు వేదాలని కానీ, ఉపనిషత్తులని కానీ, బ్రహ్మసూత్రములు కానీ ఇవన్నీ కూడా శృతులే అంటారు. ఎరికే శృతులు, ఎరికే నీవును నేను. ఇక్కడ జీవుడన్నా ఎరికే, ఆత్మన్నే నేనన్నా ఎరికే. నీవంటే జీవుడు, నేనంటే ఆత్మ, లేకపోతే నేనంటే ఆ జీవుడు, నీవంటే ఆత్మ. ఎటు నుండి ఎటు తీసుకున్నా ఎరికే నీవును నేను, ఎరికే సతి సోదరాదులు. నా భార్య, నా పిల్లలు, నా సం నా అన్నదమ్ములు, నా సర్వం అంతా కూడా ఎరికే. సతి ఎరుగు వచ్చా, నే తీర్చేది ఇదిగో నీ చెప్తా అంటాడు అక్కడ. అని ఏమంటాడు? హరి హర బ్రహ్మ సుర నరగరి తరు ముఖ ముఖ చరాచరములు ఎరుకని ఎరుగము వచ్చా. ఎరుకు గురించి తెలియజేస్తున్నాడు. ఎరుకు ఇదంతా సర్వం ఎరుకే. అది దేనివల్ల వచ్చింది? ఎరుకొక్కటి ఉంటే ఇదంతా కూడా ఎరుకే. చింతల తోటను జరిగే గురువు ఇప్పుడు అదే ఎప్పుడు అంటాడు. చింతల తోటను జరిగే ఇంతల పుట్టిన ఎలసని జరిగే ఈ చింతలకు తోట అనేటటువంటిది ఎంత ఎరుకే, ఇంతల పుట్టిన ఎలసని జరిగే పంతనముకు చూడ మూల బలమన్న దొరికే, జగజ్జనన స్థలమన్న దొరికే, భ్రాంతుల కల్లా పట్టణమన జల్లు కాంతాది రూపులు కల్పించింది దొరికే. ఈ కందార్థంలోన చింతల తోటను దొరికే అంటే అర్థమేమిటి? ఇప్పుడు నేను మంచి సభలో ఉన్నాం, మంచి ఆనందంగా ఉన్నాం. ఇప్పుడు మా తాత ఎవడో చచ్చిపోయిన కౌరు వచ్చింది, చింతలోకి వెళ్ళిపోయి.
ఆ చింతలో ఉంటుండగా నీ కొడుకు ఉద్యోగం అని వచ్చింది. అప్పుడు ఆనందంకి వచ్చేస్తుంది. అక్కడ శవం ఉంటుంది, అన్నీ ఉంటాయి, అన్న అందరు కార్యక్రమం చేస్తున్నా కానీ ఉద్యోగం వచ్చిందని ఆనందంలోకి వెళ్ళిపోయాడు. చింతల తోటను దొరికే, వింతల పుట్టినది ఎలసిని దొరికే. ఒకటి యాప చెట్టు ఉంది, అక్కడ ఏదో చిన్న పాలు ఏదో కారి అనుకోండి, అదిగో యాప చెట్టుకు పాలు కానీ వింతలు దొరికే. పంతము చూడ మూల బలమన్నది దొరికే. నువ్వేదో నాకు తిట్టావనుకో, వీడికి ఎలాగైనా సాధించాలి అనేటటువంటి దృక్పథం కూడా ఇది ఎరికే. పంతముకు మూల చూడ మూల బలమన్నది ఎరికే, జగజ్జనన స్థలమన్నది ఎరికే. ఈ జగత్తంతా ఎక్కడి నుండి వచ్చిందంటే అనుస్వరూపం అనేటటువంటి దాని నుండి వచ్చింది ఇదంతా. అదే అనుస్వరూపం అన్నది అంటే సూది ముళ్ళు అంటే సూది చివరి ఉంటుంది కదా, అది ఎంతైతే ఉంటుందో అంత ఉంటుంది అనేసి అంటారు. మళ్ళీ అంతకంటే ఇదంతా సర్వ సృష్టి కూడా నాలోనే ఉన్నది అంటారు. ఎక్కడ గురుగీతలో చెప్తాడు మనకి, గురువు మధ్య స్థితం విశ్వం అంటే గురువు మధ్యలోనే విశ్వం వల్ల ఉన్నది. విశ్వం మధ్య స్థితం గురువు, ఈ విశ్వం మధ్యలోనే మళ్ళీ గురువు అంతా నిండి ఉన్నాడు అని చెప్పి. జగజ్జనన స్థలమన్న దొరికే, భ్రాంతుల కల్లా పట్టణమన్న జల్లు కాంతాది రూపులు కల్పించిన దొరికే. మనకు భ్రాంతి కలిగించిందల్లా, అర్థమైందా? ఇవన్నీ కల్పించింది కూడా ఎరుకే అనేసి మనకి ఎరుకంటే ఇది ఇది అని చెప్పాడు. ఇప్పుడు ఏమనుకున్నాము, పరిపూర్ణంబన ఎరుకన ఇవి రెండు ఎట్టివో ఎరుకొద్భవం నుండో. ఇది ఎరుకొత్వం ఎట్లా వచ్చింది? సరళంబకు నారికేల సరళము భంగి అంటే కొబ్బరికాయల్లో నీళ్ళు ఎట్లా వస్తున్నాయో అట్లా వచ్చింది. ఇంకా సూక్ష్మంగా మనకు అర్థమైనట్లు చెప్పాలంటే మనకు కళ ఎలాగ వస్తుందో ఇది అలాగే వస్తుంది. మన కళలోన సర్వ ప్రపంచం కనబడుతుంది కదా. నువ్వు కనబడతావు, నేను కనబడతావు, నీ కళలో నేను నన్ను, నా కళలో నీకు నువ్వు అన్ని దర్శిస్తాం. అక్కడ ఉన్నామా? లేము కదా. కలగా దీనికి ఇది ఎట్లా పుట్టింది? ఎరుకొద్భవం ఎట్లన్నాను, సరళంబకు నారికేల సలిలము భంజను అని అక్కడ చెప్తాడు. ఎరుకట్లు బోవుననినా ఎరుక జనీయ సోటి అంటే కరిమింగిని ఎలగపండు కరిమికి ఎరుగు. ఏనుగు దీన్ని ఎలక్కాయ అది తీసి అది దొడ్డుకెళ్ళిన తర్వాత మనం తీసి దాన్ని పగలగొట్టి చూస్తే అందులో గుజ్జు ఉంటుంది. ఏమవుతుంది? తన యొక్క ఉష్ణోగ్రత చేత తన మూడికి అనేటటువంటి హరి అది హరణం అయిపోయిన తర్వాత దాని అంటే మొత్తం అంత లాక్కొని జీర్ణం అవుతుంది, అందులో డొక్కే ఉంటుంది. అర్థమైంది? హరిమింగిని ఎలగపండు కరిని కరిమింగిని ఎలగపండు కరినిగేరుగా అంటాడు. తిరిగి రాని మరుగండి అంటే మూడే మూడు సమాధానాలు చెప్పి మనకి పరిపూర్ణ బోధ అనేటటువంటిది చక్కగా తెలియచేసినటువంటిది ఈ మన బోధ.
మనకి ఇందాక జంగల్ సోమ అన్నాడు, పరిపూర్ణాన్ని చూపి ఎరుక లేదని ఎరిగించినటువంటి సాంప్రదాయం ఏది అంటే ఇక్కడ పరిపూర్ణం ఎరుక అనుకుంటా దైవాన్ని చూపి నిన్ను లేకుండా చేసే మార్గం ఏదైనా ఉందా అంటే ఒక పరిపూర్ణ బాధే. అర్థమైందా? ఇప్పుడు పంచాక్షరి మంత్రం ఉంది, లేకపోతే నారాయణ మంత్రం ఉంది, అవన్నీ మంత్రాలు కూకొని మూల కూకొని జపం చేయమన్నాడు. నువ్వు కోట్ల సంవత్సరాలు జపం చేసినా నీకు ఆ మూర్తి భావం కనిపించదు. కనిపిస్తుందా? రాముడికే జపం చేయి, రాముడు నీకు కనిపిస్తాడా? చూపెట్టగలడా ఏ గురువైనా? అయి విష్ణువుకే జపం చేయి, విష్ణువు కనిపిస్తాడా? ఇక్కడ తత్వ విచారణ చేయి, నీకు కనిపిస్తాడు. ఆ విష్ణువు, నారాయణుడు, శివుడు అందరూ కనిపిస్తారు. ఆ పరిపూర్ణం కూడా కనిపిస్తుంది గురువు దగ్గర కానీ నువ్వు వెళ్తే. అంటే గురుమూర్తి చూపకున్న పరిపూర్ణం మెట్లు తనకు ప్రత్యక్షమగును. గురుమూర్తి చూపనేని పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమగురా, చూస్తూనే ఎరుక పారిపోవునరా అంటాడు. ఆ చూస్తుంటేనే ఎరుక పారిపోద్ది. ఎందుకంటే కల మేలుకున్న పురుషుడు కల లోపల భామలు ఎరుక కలిగి ఉండగానే తిలకింపలేడు అంటాడు. కల మేలుకున్న పురుషుడు, కల వచ్చింది మనకి, ఆ కళను మేలుకొని లేచిపోయాము. నాన్న నువ్వు ఎవరు వచ్చి లేపారు, లేచిపోయాను. అప్పుడు అరే ఉండరా కృష్ణ, మంచి కళ వచ్చింది లేపేసేవారు అంటారు. కళ గుర్తుంటుంది, కానీ ఆ కళ మనకి అక్కడ వస్తువులు కనబడుతున్నాయా? ఆ కళలో నేను రాజుగా అయ్యి గుర్రం మీద గుర్రం మీద సవారీ చేస్తుంటాను. లేచిన తర్వాత నేను మంచం మీద ఉన్నాను. ఆ కళ అది గుర్తుంటుంది. ఆ గుర్రం కానీ నేను కానీ సవారీ అని ఉందా? లేదు కదా. ఎందుకంటే కళ మేలుకున్న పురుషుడు కళ లోపల భామలెరుక కలిగి ఉండగానే తిలకింపలేడు, అవి చూడలేడు. అవి గురుకృప తెలివందిన వారికి ఇంకా తిప్పలున్నాయా? గురుకృప చేతి ఎవడైతే తెలివందుతాడో వాడికి తిప్పలు లేవు. జై బలో సద్గురువే మహారాజుకి.